రాష్ట్ర కేబినెట్ లో ఉమ్మడి నిజామాబాద్ జిల్లాకు నిరాశ మిగిలింది. రెండో విడత మంత్రివర్గ విస్తరణలో మాజీ మంత్రి బోధన్ ఎమ్మెల్యే సుదర్శన్ రెడ్డికి మంత్రి పదవి ఖాయమని భావించినా నిరాశ మిగిలింది. దీంతో కాస్త నిరాశ చెందిన సుదర్శన్ రెడ్డి రాజీనామాకు సిద్ధం కాగా కాంగ్రెస్ పెద్దలు ఒప్పించారు. మూడో విడతలో కంటి తుడుపుగా ప్రభుత్వ సలహాదారునిగా ప్రకటించారు. ఉమ్మడి నిజామాబాద్ జిల్లాకు రేవంత్ కేబినెట్ లో మంత్రి పదవి కల్పించకపోవడంతో సర్వత్రా విమర్శలు ఎదుర్కొంటోంది రాష్ట్ర కాంగ్రెస్. ప్రస్తుత కాంగ్రెస్ హయాంలో నిజామాబాద్ అభివృద్ధి సాధ్యమా అంటే అది సమాధానం లేని ప్రశ్న. నిజామాబాద్ నుండి ప్రాతినిధ్యం వహిస్తున్న మాజీ మంత్రి సుదర్శన్ రెడ్డి కాంగ్రెస్ లో సీఎం రేవంత్ కు ముందు కొనసాగుతున్నారు. పార్టీ నిబంధనలకు కట్టుబడి విధేయుడిగా కొనసాగారు. బోధన్ నియోజకవర్గం నుండి హ్యాట్రిక్ ఎమ్మెల్యేగా గెలిచి రాజశేఖర్ రెడ్డి కేబినెట్ లో మంత్రిగా కొనసాగాడు. ప్రభుత్వాలు ఏవైనా నిజామాబాద్ కు ప్రాధాన్యత ఉండేది. కానీ ప్రస్తుత ప్రభుత్వంలో మాత్రం నిజామాబాద్ జిల్లాపై చిన్న చూపు చూస్తున్నారని స్పష్టమైంది. ప్రస్తుత సీఎం కోసం తన సీటును త్యాగం చేసి నిజామాబాద్ నుండి పోటీ చేసిన షబ్బీర్ అలీ పరాజయం కావడంతో ఆయనకు సైతం ప్రభుత్వ సలహాదారునిగా నియమించారు. ఇటీవల పీసీసీ చీఫ్ జిల్లా కేంద్రంలో ఏర్పాటు చేసిన ప్రెస్ మీట్ లో మంత్రివర్గంలో మైనార్టీకి అవకాశం ఉంటుందని చెప్పిన సమయంలో అది షబ్బీర్ అలీని వర్తిస్తుందని భావించారు. షబ్బీర్ అలీ సైతం పార్టీ కోసం కట్టుబడి పనిచేసి క్యాడర్ను కాపాడుకుంటూ పార్టీ అధిష్టానాన్ని అనుసరిస్తూ ముందుకు సాగుతున్నారు. ఇదే సమయంలో బీఆర్ఎస్ బి ఫారంపై గెలిచి నియోజకవర్గ అభివృద్ధి కోసం కాంగ్రెస్ లో కలిసిన మాజీ మంత్రి బాన్సువాడ ఎమ్మెల్యే పోచారం శ్రీనివాస్ రెడ్డికి సైతం ప్రభుత్వ సలహాదారునిగా అవకాశం కల్పించారు. ప్రస్తుత రేవంత్ రెడ్డి సర్కార్లో సుదర్శన్ రెడ్డికి ప్రభుత్వ సలహాదారునిగా ప్రకటించడం వీటి సంఖ్య 3కు చేరింది. ఎన్నికల ఫలితాలు వెలువడిన నాటి నుండి సుదర్శన్ రెడ్డికి ఖచ్చితంగా మంత్రి పదవి వస్తుందని జిల్లా కాంగ్రెస్ నాయకత్వంతో పాటు ఇతర పార్టీల నాయకులు, సుదర్శన్ రెడ్డి అభిమానులు భావించారు. మొదటి విడతలో మంత్రి పదవి దక్కకపోయినా రెండో విడతలో ఖాయమని భావించారు. అప్పటికీ మంత్రి పదవి కేటాయించకపోవడంతో ఆయన ప్రాతినిధ్యం వహిస్తున్న బోధన్ కాంగ్రెస్ శ్రేణులు గాంధీ భవన్ వెళ్లి రాజీనామా చేశారు. ఇక తాజాగా తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వ సలహాదారుగా బోధన్ ఎమ్మెల్యే సుదర్శన్ రెడ్డి నియమితులయ్యారు. ప్రభుత్వ సంక్షేమ అభివృద్ధి పథకాల సలహాదారుగా నియమించారు. మిగతా జిల్లాలతో పోలిస్తే ఉమ్మడి నిజామాబాద్ జిల్లాకు అన్యాయం జరిగిందని అనుకున్న రీతిలో నిజామాబాద్ అభివృద్ధి చెందడం కష్టమని రాజకీయ విశ్లేషకులు భావిస్తున్నారు. ఉమ్మడి జిల్లాపై సీతక్కను ఎందుకు అని కొందరు అంటున్నారు. ఇన్ఛార్జ్ మంత్రి పాలనలో జిల్లాకు కావలసిన నిధుల కేటాయింపు జరగదని భావిస్తున్నారు. ప్రభుత్వ సంక్షేమ అభివృద్ధి పథకాల సలహాదారుగా అలాగే 6 గ్యారంటీల అమలు బాధ్యతలను సైతం సుదర్శన్ రెడ్డికి అప్పగించారు. ఇది కేబినెట్ హోదాతో సమానం కాని మంత్రిగా కాకుండా సలహాదారులుగా నియమిస్తే అంత పవర్ ఉండదని భావన.
మంత్రివర్గ సమావేశాలకు ప్రత్యేక ఆహ్వానితులుగా ఉంటారు. సెక్రటేరియట్లో మినిస్టర్లతో సమానంగా ఛాంబర్ కేటాయించడంతో పాటు అన్ని ప్రభుత్వ శాఖాధిపతులతో సంక్షేమ పథకాల అమలుపై సలహాలు, సూచనలు ఇచ్చేలా అధికారాలను.